యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, రేపేమి సంభవించునో నీకు తెలుసా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనము, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిదో మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయు ఆవిరి వంటి వారే. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి నాయనా, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములయ్యా. ఆకాశము నీ సింహాసనమయ్యా, భూమిని పాదపీఠముగా ఉందయ్యా, నీకు వందనాలు నాయనా. నువ్వు పాదమును నిలిపే స్థలములో మేము జీవించుచుండగా నాయనా, మా యొక్క జీవితంలో తండ్రి నాయన ప్రభ 2025 సంవత్సరం నాయన గతించిపోయి నాయన 2026 సంవత్సరం నాయన ప్రభ రెండో రోజున మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవానికి వందనాలు స్తోత్రాలు. ఈ దినము మాతో మీరు ఏం మాట్లాడనై ఉన్నారు తండ్రి నాయన, సూటిగా తేటగా మాట్లాడండి. మాకు కావాల్సిన ఆత్మీయమైన వర్తమానాన్ని తెలియజేయండి ప్రభా. ఈ వాక్య పరిచర్యలో నాయన అంచెలంచెలుగా ఎదిగి ఫలించినట్లుగా సహాయం దయచేయండి నాయన. ఈ యొక్క సంవత్సర కాలంలో నాయన నువ్వు నా పట్ల ఉంచిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఆ వాగ్దాన ఫలము నెరవేర్పేటట్టు సహాయం దయచేయండి. అనేక మందిని వాక్యము చేత దున్నబడడానికి నాయన నీ కృప అనుగ్రహింప చేయండి. అట్టి ధన్యత అట్టి కృప నాకు దయచేసి నీ కృప అనుగ్రహింప చేయమని ప్రభువా నాయన, యోగ్యత ఎన్నిక లేని వారం తండ్రి నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నాయన మీరు మాట్లాడే వాక్యం ద్వారా సూటిగా తేటగా మాట్లాడమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనతో ఏం మాట్లాడుచున్నారండి? మరి రేపేమి సంభవించునో నీకు తెలుసా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. అది ఒక ప్రశ్న. మరి దానికి సమాధానం ఎవరి నుంచి రావాలండి? మన యొద్ద నుంచే రావాలి. అయితే రేపేమి సంభవించబోతుంది అనేది మరి ఈ భూ ప్రపంచంలో పుట్టిన ఏ మానవుడికి తెలియదండి, ఏ మనుషునికి తెలియదు. మరి దేవుని వాక్యం ప్రకటించే దైవ సేవకులకు కూడా ఎవరికి తెలియదు. రేపేమి జరుగుతుంది, ఏమి సంభవించుచుందని ఎవరైనా చెప్పగలరా అని ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఇంకెవరు ఆ యొక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వలేరండి. కాబట్టి రేపు జరగబోయేది నీకు తెలియదు కాబట్టి నువ్వు జాగ్రత్త కలిగి ఉండు. నీ జీవితం ఎలాంటిదంటే ఆవిరి వంటి జీవితం, ఇంతలోనే కనిపించి అంతలోనే మాయమైపోతుందని దేవుని వాక్యం ద్వారా ఆయన సూటిగా తేటగా మాట్లాడుచున్నారండి. అవునండి, ఈరోజు ఒక వ్యక్తిని మనం చూస్తుంటే రేపు చూస్తే ఆ మనిషి మరణమైపోతా ఉన్నాడు. అంటే భయంకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాము. మన కను రెప్పపాటులో మరి ఏం జరుగుతుందో కూడా మనం ఊహించలేని రీతిగా మనం జీవిస్తూ ఉన్నాము. మరి ఆ మరణాలకి వయసు పరిమితి అనేది లేదండి. యవనస్తులు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మరణానికి చేరువైపోతున్నారు. భయంకరమైన వ్యాధులతో మరి అనేక మంది నశించిపోతూ ఉన్నారు. అందుకనే ఆయన స్పష్టంగా మాట్లాడుచున్నారండి. రేపేమి సంభవిస్తుందో మీకు తెలుసా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి రేపేం సంభవిస్తుందో మనకు తెలియదు కాబట్టి మనం ఏం చేయాలంటే మరి దేవుని చిత్తాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. అంటే మనకు సమయము దొరికినప్పుడు దాన్ని మనం ఏం చేసుకోవాలి? హెచ్చించుకోవాలండి. ఆ సమయాన్ని దేవుని కొరకు వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఒక సమయం దొరికిందండి, ఆ సమయంలో దేవుని వాక్యం చదువుకోవడం కానివ్వండి, మనసులో దేవుని ధ్యానించుకోవడం కానివ్వండి, మరి అలాంటి కొన్ని నూతనమైన నిర్ణయాలతో ఈ యొక్క 2026 సంవత్సరాన్ని మీరు కట్టుకోండి దేవుడు మనకి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే మరి సమయాన్ని పోనివ్వకండి. ఎందుకంటే రేపటి దినాన్న ఏమి సంభవిస్తుందో ఎవరు ఊహించలేరండి. ఊహించని కార్యములు మన యొక్క జీవితంలో జరిగినప్పుడు దాన్ని తీసివేయడం ఎవరి తరమో కాదు. మరి కొన్ని దినాల్లో జీవగ్రంథం అనేది మన యొద్ద నుంచి వెళ్ళిపోతుంది. మరి వాక్యం చెప్పేవారు కనుమరుగైపోతారు. మరి వాక్యం విందామన్నా కానీ మనం వినబడలేని స్థితిలోనికి వెళ్ళిపోతామండి. అలాంటి భయంకరమైన దినాల్లోనికి మనం వెళ్ళిపోతాం. కాబట్టి మరి దేవుని వాక్యము సూటిగా తేటగా మాట్లాడుచుంది. ఏంటంటే రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది అంటే మీ జీవితం ఏ పాటిదో మీకు తెలుసా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒక మనిషి నేను ఎంతకాలం బ్రతుకుతాను, ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతాను, ఇన్ని నెలలు బ్రతుకుతాను, ఇన్ని గడియలు బ్రతుకుతానని ఏ మనుషుడైనా కూడా మరి చెప్పగలడండి? మరి ధైర్యంగా నిలబడి నేను 100 సంవత్సరాలు బతుకుతాను, లేకపోతే 150 సంవత్సరాలు నేను జీవిస్తానని ఏ మనుషుడైనా కూడా మరి చెప్పగలడా? చెప్పలేడు. అందుకనే దేవుని వాక్యం సూటిగా తేటగా మాట్లాడుతుంది. మీ జీవం ఏ పాటిదో మీకు తెలియదు. అంటే మన యొక్క జీవం ఏ పాటిదో మనకు తెలియదు. మన జీవితం ఎలాంటివంటండి, ఆవిరి వంటివంట.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయి ఆవిరి వంటి జీవితాలు అంటండి. మరి ఆ యొక్క ఆవిరి ఎంతసేపు ఉంటుందండి? మరి ఉదయకాలాన్నే మంచు ఉంటుంది కదా, అది ఎంతసేపు ఉంటుంది? మరి ఉదయకాలాన్ని ఆ మంచు ఉంటుంది, తర్వాత మరి కొద్ది క్షణాల్లో ఆ మంచు వెళ్ళిపోయి వెండ రావడం, లేకపోతే ఆ మంచు కనుమరుగైపోవడము జరుగుతూ ఉంటుంది. అలానే మరి నీటి బుడగని చూస్తూ ఉంటాం. మరి ఆ నీటి బుడగ ఎంతసేపు ఉంటుందండి? మనం చూసినంతలోనే అది మాయమైపోతుంది. అలాంటి జీవితాలు అంటండి. మరి అలాంటి జీవితం జీవిస్తున్నప్పుడు మనం దేవునిలో ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి? ఎన్నో సంవత్సరాలుగా దేవుని సన్నిధానానికి వెళ్ళి నీవు నేను ఏం నేర్చుకుంటున్నాం? దేవుని సన్నిధానంలో మనము ఎలాగూ జీవించాలండి? మరి యొక్క నూతన సంవత్సరంలో దేవుడు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నారు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండమని, అనేకుల కోసం ప్రార్థన చేసే ప్రార్థన వీరులుగా మార్చబడాలని ఆయన ఈ దినాన తెలియజేస్తూ ఉన్నారు. మరి వాక్యాన్ని ప్రకటించేవారైతే ఇంకా ఇరువుగా వాక్యాన్ని ప్రకటించాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు ఈ విషయాలు ఆయన మనకు తెలియజేస్తున్నారంటే, మనము రాకడికి బహు సమీపస్తులుగా ఉన్నాము. మనకు సమయం ఉన్నప్పుడు మనము దాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని కొరకు ఉపయోగించుకున్నట్లయితే మన జీవితాల్లో నూతనమైన కార్యాలు చేస్తారు. చాలామంది దేవుని మీద నిందలు వేస్తూ ఉన్నారండి. మరి అలాంటి వారిగా మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు తన ప్రణాళిక చొప్పున ఎవరికి ఏ సమయంలో ఏది చేయాలో దేవునికి తెలుసు. మరి దేవుని అనుసరించిన వారికి కొన్ని శ్రమలు వస్తాయండి. ఆ శ్రమల్లో కూడా మనం సంతోషించే వారు ఉండాలి. శ్రమలు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, లేకపోతే నష్టపోయామని మనం దేవుని విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. ఎందుకు శ్రమలు ఎవరికి వస్తాయంటే క్రైస్తవులు అన్న వాళ్ళకి మాత్రమే శ్రమలు వస్తాయండి. ఎందుకంటే ఈ లోకంలో తిరుగుతూ ఈ లోకానుసారంగా జీవించే వారికి మరి బాగానే ఉంటుంది. ఎందుకంటే వారితో అపవాదికి ఎటువంటి పని లేదు, ఎందుకంటే వాళ్ళు లోకంలో ఉన్నారు కాబట్టి. మరి అపవాదికి ఎవరు కావాలంటే ఎవరైతే దేవుని అనుసరించి నడుస్తున్నారో, ఎవరైతే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారో, ఎవరైతే క్రైస్తవులుగా జీవించుచున్నారో వారు మాత్రమే అపవాదికి అవసరమైన వారు ఉన్నారు. అంటే అపవాది వాడిని పాడు చేసి నాశనం చేసి లోకానికి లాగేయాలి. అలాంటి సమయంలో అపవాది అనేక సమస్యల్ని మనకి తీసుకొస్తూ ఉంటుంది. ఆ సమస్యల్లో దేవుడు కొన్ని సందర్భాల్లో వెంటనే ఆ సమస్యల నుంచి, శోధన నుంచి విడిపిస్తాడండి. కొన్ని సందర్భాల్లో దేవుడే స్వయంగా అప్పగిస్తాడు. అంటే మనం ఎంతవరకు దేవుని అందు నమ్మకాన్ని కలిగి ఉన్నాం, ఎంతవరకు దేవుని అందు విశ్వాసాన్ని కలిగి ఉన్నాం, ఎంతవరకు దేవుని అందు నిరీక్షణ కలిగి ఉన్నామని పరిశీలన చేస్తాడు. అలాగ పరిశీలన చేయబడే వారు ఎవరున్నారండి? అబ్రహాం కదా. అబ్రహాము మరి తనకు ఒకటే కుమారుడు పుట్టినప్పుడు మరి ఆ కుమారుడిని బలిగి ఇమ్మన్నప్పుడు ఏం చేస్తాడండి? బలిగి ఇవ్వడానికి తన వెనుకంజ చేయకుండా మరి దేవుని అందు విశ్వాసంతోనూ నిరీక్షణతోనూ బలివ్వడానికి ఇష్టపడ్డ అలాంటి మరి జీవితాన్ని మనము కలిగి ఉన్నామా అని దేవుడు మనల్ని పరిశీలన చేస్తాడు. యోబును చూసాం కదండి. యోబు కూడా అనేక సమస్యలకి శ్రమలకి లోనైపోయాడు. అయినా కూడా దేవుడు పరిశీలన చేశాడు. అంటే యోబు ఎంతవరకు నా యందు నమ్మకాన్ని, యథార్థతను కలిగి ఉన్నాడు. తనకి సమస్యలు వచ్చినప్పుడు, ఏమన్నా భయంకరమైన పరిస్థితులు సంభవించినప్పుడు నన్ను విడిచి వెళ్ళిపోతున్నాడా లేదని, అలాంటి పరీక్షలు క్రైస్తవులకి జరగడం సహజము. అలాంటి సందర్భాలు మనం సంతోషించాలి. కానీ దేవుడు నాకు అది చేయలేదు, దేవుడు నాకు ఇది చేయలేదు, అందుకే నేను దేవుని సన్నిధానానికి రాను, దేవుడిని నేను నమ్మను అని ఏ మనుషుడు అనకూడదండి. ఈ దినాన్న ఆయుష్ ఉండి మనం బ్రతుకుచున్నామంటే కేవలం ఆయన ఉచితమైన కృపే. మంచి ఆరోగ్యం ఉంది, మంచి శక్తి ఉంది, బలం ఉంది, ఇవన్నీ ఎవరిస్తున్నారండి? మంచి జ్ఞానం ఉంది, ఇవన్నీ ఎవరిచ్చారండి? మనకి దేవుడే ఇచ్చాడు. దేవుడు ఇవ్వకుండా మనకేమీ కలగలేదు. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడాలి. శ్రమలు వచ్చినాయనో కష్టం వచ్చిందనో దేవుని విడిచిపెడితే మరి ఆ శ్రమలు కష్టాలు తగ్గవండి. మరి తగ్గినట్టు అనిపించిన తర్వాత ఆ సమస్యలు ఎక్కువైతాయి. కాబట్టి మనకి శ్రమలు వచ్చినప్పుడు దేవా నీవు నన్ను పరిశీలన చేస్తున్నావా, పరీక్షిస్తున్నావా, అయితే నీ పరీక్షకి నేను నిలబడే శక్తిని నాకు దయచేయని ప్రార్థన చేసుకోండి. లేకపోతే ఆ సమస్యలు వెంటనే తొలగిపోయి అయితే దేవా నా సమస్యలు తొలగించయ్యా అని ప్రార్థన చేయండి. అంతేకాని మీరు ప్రార్థనా జీవితం లేకుండా, విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా దేవుడు నాకు ఏం చేయలేదని ఆయన మీద నేరం వేయడం అనేది చాలా తప్పండి. ఈ దినాల్లో చాలామంది అలానే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించవలసిన వారై ఉన్నారు. కాబట్టి రేపు ఏమి సంభవిస్తుందో తెలియదు, మరి ఎవరు చెప్పలేరు. కాబట్టి మనకు సమయం దొరికినప్పుడే మనము దేవుణ్ణి స్తుతించుకునేవారుగా, ఆరాధించుకునేవారుగా, ఘనపరిచేవారుగా, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా, మరి కీర్తనలు ఆయన్ని సంతోషపరిచేవారుగా ఉండడానికి మరి ఈ యొక్క సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకుని రేపేమి సంభవిస్తుందో తెలియదు. ఆవిరి వంటి జీవితాలు అంటే ఈ జీవితం ఎప్పుడు ముగిసిపోతుందో, ముగింపు ఎప్పుడో తెలియదు. కాబట్టి మనము ప్రతిదానికి సిద్ధపాటు కలిగి ఒకవేళ దేవుని రాకడ మరి రేపే అయితే ఆ యొక్క రాకడలో ఎత్తబడే వారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములయ్యా. రేపేమి సంభవిస్తుందో తెలియదు కానీ తండ్రి, మా జీవితం ఏ పాటిదయ్యా నాయన, మా జీవితంలో మేమేమీ గ్రహించలేం నాయన. ఒక మనిషి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని గడియలు బ్రతుకుతాడని ఎవరికీ తెలియదు ప్రభా. ఈ సృష్టి యావత్తులు ఎవరు చెప్పలేరు తండ్రి నాయన, నీవు తప్ప నాయన. అలాంటి నీ వైపు నాయన మేము తిరిగి నాయన మా జీవితాన్ని మార్చుకోవడానికి సహాయం దయచేయండి. నీటి నాయన బుడగల వంటి జీవితాన్ని తండ్రి నాయన ప్రభా నాయన అలాంటి జీవితాల్ని నాయన ప్రభు నీ వైపుకు మళ్ళించండి. దేవునికి వందనం. మా జీవితాలు ఎప్పుడు ముగిసిపోతాయో తెలియదు కాబట్టి తండ్రి నాయన ప్రభు సిద్ధపాటు కలిగి నాయన ప్రభు జీవించగలగడానికి సహాయం దయచేయండి ప్రభు. ఈ యొక్క నూతన సంవత్సరంలో తండ్రి అనేక మంది నూతనమైన నిర్ణయాలు తీసుకుని నాయన ప్రభ నీ పరిచర్యలోను నీ యొక్క నాయన మందిరంలో కొనసాగడానికి కృప దయచేయమని ప్రభ చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.